Friends, welcome back to Sreechanduvlogs. చాలా రోజులు అయిపోయింది మనం గార్డెన్ వీడియోస్ చేయక. కొంచెం నా హెల్త్ బాగలేదు, వాయిస్ అంతా బ్లాక్ అయిపోయింది, నా వాయిస్ రాక. గార్డెన్లో చాలా పనులన్నీ పెండింగ్ ఉండిపోయినాయి. ఈరోజు మన వీడియో ఏంటి అంటే, మనము ఇంత ముందుకు వీడియోలో చే చూపించినట్టుగా నేతి బీరకాయ గింజలు గ్లాస్లో పెట్టుకున్నాం కదా, అది చెట్టు ఇలా మొలిసింది మనకి. ఇప్పుడు ఈ మొలకెత్తిన చెట్టుని మనం సాయిల్లో ప్లాంట్ చేసుకుందాము. ఇక్కడ చూడండి, ఇవి అన్నీ పప్పాయ చెట్లు. మనం పప్పాయ తెచ్చుకున్నప్పుడు దాంట్లో సీడ్స్ ఉంటాయి. నార్మల్గా అయితే సీడ్స్ ఉండవు పప్పాయలో, మనం నాటుకాయ తెచ్చుకుంటాం కదా, దాంట్లో సీడ్స్ ఉన్నాయి. ఆ సీడ్స్ అన్నీ వేస్తే ఇన్ని చెట్లు వచ్చాయి మనకి. ఇప్పుడు ఈ చెట్లు మొత్తం మనము గార్డెన్లో అక్కడొక్కడ అక్కడక్కడ మనం ప్లాంట్ చేసుకుందాము. ఇది కూడా ఎలా చేయాలో నేను చూపిస్తాను. చూడండి, ఈ ప్లా ఈ చెట్టుని సాయిల్ మొత్తం ఇలా డైరెక్ట్గా తీసేసి, చాలామంది అంటున్నారు రావట్లేదక్క ప్లాంట్స్ అని చెప్పేసి. ప్రతి ఒక్క సీడ్ మొలకెత్తాల్సిందే కంపల్సరీ సాయిల్లో పెట్టిన తర్వాత. నేను ఇప్పుడు దీన్ని ఇక్కడ సాయిల్లో ప్లాంట్ చేస్తున్నాను. చూడండి, ఇప్పుడు ఇక్కడ ఈ ప్లాంట్ నేను సాయిల్లో ప్లాంట్ చేసుకున్నాను. ఇప్పుడు నెక్స్ట్ మనము పప్పాయ కూడా ప్లాంట్ చేసుకుందాము. ఇవి సపరేట్ సపరేట్గా చేసుకుంటే చూడండి, చిన్న ప్లాంట్స్ కానీ ఎంత బాగా రూట్స్ వచ్చాయో. ఇవి ఇప్పుడు నేను ప్లాన్ చేస్తాను. సాయిల్ ఎప్పుడైనా లూజ్గా ఉండాలి ప్లాంట్స్కి, అప్పుడు వాటర్ బాగా అబ్జర్వ్ చేసుకుంటాయి. ఇప్పుడు సమ్మర్ కదా వచ్చేది, వాటర్ ప్లాంట్స్కి టూ టైమ్స్ ఇవ్వాలి, మార్నింగ్ ఈవినింగ్. చూడండి, ఇక్కడ కూడా నేను ఒకటి పపాయ ప్లాంట్ పెట్టుకుంటున్నాను. చూడండి, మన గార్డెన్లో ఎర్త్ వామ్స్, ఎర్త్ వామ్స్ అంటే వానపాములు, ఇవి సాయిల్లో ఉండాలి కంపల్సరీ. చూసారా ఎంత బాగున్నాయో? ఇదిగోండి, ఇదిగోండి, సాయిల్లో సాయిల్ని లూజ్ చేస్తాయి అవి. చూడండి ఎన్ని ఎర్త్ వామ్స్ ఉన్నాయో, అబ్బా అబ్బా. నేను ఇక్కడ పపాయ ప్లాంట్ ప్లాన్ చేసుకున్నాను. మరిన్ని గార్డెన్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.